రేపే sravana guruvaram, వరలక్ష్మి వ్రతం కంటే ముందు వచ్చే రోజు కాబట్టి రేపు ఎంతో పవిత్రమైనటువంటి రోజు. ఈ పవిత్రమైనటువంటి రోజున ఒకే ఒక glas pasupu nititho ఈ పరిహారం చేయండి. మీ ఇల్లంతా డబ్బే డబ్బు, ఇంట్లోకి ఏదో ఒక రూపంలో డబ్బు వస్తూనే ఉంటుంది. మీ అపజయాలు అన్నీ తొలగిపోయి మీ విజయాలు అనేవి పెరుగుతాయి. జీవితంలో ప్రతి మనిషి ఆర్థిక కష్టాలను ఎదుర్కొంటూ ఉంటారు. నిజానికి సమస్యలు అనేవి డబ్బుతో వస్తూ ఉంటాయి. ఏ ఇంట్లో అయితే డబ్బు సమస్య అధికంగా ఉందో ఆ ఇంట్లో ఇక భార్యాభర్తల మధ్య గొడవలు కూడా వస్తూ ఉంటాయి. ఆ ఇంట్లో ప్రశాంతత కరువైపోతుంది. ఆ ఇంట్లో ఉండే వ్యక్తులకి సమాజంలో మర్యాద కూడా కరువైపోతూ ఉంటుంది. అంతేకాదు, ఇంటికి ఏదైనా దృష్టి దోషం తగిలినా ఇంట్లో ఏ వ్యక్తి కూడా ప్రశాంతంగా ఉండలేరు. ఒకరికి ఒకరు బద్ధ శత్రువుల్లాగా మారిపోతారు. అలానే వారి పిల్లలు కూడా ప్రవర్తన మారుతుంది. చెప్పిన మాట వినకుండా మొండిగా ప్రవర్తించడం జరుగుతుంది. ఇలా ప్రతి మనిషి కూడా ఆర్థిక రీత్యా ఎన్నో రకాల సమస్యలను ఎదుర్కొంటారు. ఈ రోజుల్లో ఆర్థిక సమస్య అనేది అధికంగా మారిపోయింది. ఎందుకంటే మారుతున్న కాలానికి అనుకూలంగా ఖర్చులు పెరిగిపోయాయి, సంపాదన తగ్గిపోతుంది. ఒకవేళ ఎంత సంపాదించినా ఆ సంపాదన వృధా ఖర్చు అయిపోతూ ఉంటుంది. వారికి తెలియకుండానే వారి వృధా ఖర్చులను చేస్తూ ఉన్నారు. అలా తెలియకుండా చేసే వృధా ఖర్చులు అనేవి వారి జీవితంలో ఆర్థిక కష్టాలను తెచ్చిపెడుతూ ఉంటాయి. అలా వృధా ఖర్చులు చేయడానికి ప్రేరేపించేది మాత్రం చెడు ప్రభావం, దుష్టశక్తి ప్రభావం, శని ప్రభావం అని చెప్పుకోవచ్చు. గ్రహాలు అనుకూలంగా లేకపోవడం, ఇలాంటి రకరకాల సమస్యల వల్ల ఇలా మనకు ఇలా వచ్చే క్రమంలో మనం అనేక రకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటాము వాటి నుండి బయటపడడానికి. కానీ ఎలాంటి మార్గాలు మనకు కనిపించవు. ఒకవేళ కనిపించినా ఎన్ని పరిహారాలు చేసినా కొన్నిసార్లు ఫలితం కూడా పొందకపోవచ్చు. కానీ కొన్ని ప్రత్యేకమైన రోజుల్లో చేసే పరిహారాలు మాత్రం ఖచ్చితంగా మంచి ఫలితాన్ని ఇస్తాయి. అయితే రేపు sravana guruvaram కాబట్టి ఒకే ఒక glas pasupu nititho ఈ పరిహారం చేయటం వల్ల మీ దరిద్రాలు అన్నీ కూడా మీ నుండి పారిపోతాయి. guruvaram అంటే లక్ష్మీదేవికి విష్ణుమూర్తికి చాలా ఇష్టం. గురుగ్రహానికి కూడా guruvaram అంటే చాలా ఇష్టం. ఎవరి జాతకంలో అయితే గురుబలం అధికంగా ఉంటుందో అలాంటి వారు జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా ఆనందంగా ఉండగలుగుతారు. మరి అలాంటి గురుబలాన్ని పొందాలి అంటే గనక మనం లక్ష్మీదేవిని అలానే విష్ణుమూర్తిని పూజించాలి. guruvaram రోజున పసుపుతో పరిహారం చేయాలి. గురుగ్రహానికి పసుపు అంటే చాలా ప్రీతికరం.
పసుపుతో చేసే ఏ పరిహారాలు అయినా మంచి ఫలితాన్ని ఇస్తాయి. విష్ణుమూర్తికి కూడా పసుపు అన్న, పసుపు రంగు పుష్పాలు అన్నా, పసుపు రంగు దుస్తులు అన్నా చాలా ఇష్టం. కాబట్టి పసుపుతో ఏ పరిహారం చేసినా విష్ణుమూర్తి కూడా సంతోషిస్తారు. మన జాతకంలో ఉండే శని బాధలు తొలగిపోతాయి. అలానే పసుపు అనేది ఆర్థికరీత్యా వచ్చే కష్టాల నుండి కూడా బయటికి తీసుకువస్తుంది. పసుపు అనేది మన దరిద్రాన్ని తొలగిస్తుంది. పసుపు అత్యంత పవిత్రమైనటువంటిది. పసుపు యాంటీబయోటిక్గా కూడా పనిచేస్తుంది. చెడు బ్యాక్టీరియాని తొలగించడంలో కూడా ముందుంటుంది పసుపు. అలాంటి పసుపుతో రేపు sravana guruvaramlo చేసే ఈ పరిహారం అనేది ఖచ్చితంగా మన చుట్టూ ఉండే దరిద్రాలను తొలగిస్తుంది. ఎప్పుడైతే మన చుట్టూ చెడు క్రిములు అనేవి ఏర్పడతాయో లేదా నెగిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుందో అది మన కంటికి కనిపించకుండానే రకరకాల సమస్యలను తెచ్చిపెడుతుంది. అది మన దరిద్రాలను తొలగించడానికి, అంటే మన దరిద్రాలు తొలగిపోకుండా అడ్డుగోడలా ఉంటుంది. అలా ఎప్పుడైతే మన చుట్టూ ఒక చెడు వలయంలాగా నెగిటివ్ ఎనర్జీ ఏర్పడుతుందో అది మన అపజయాలకు దారి తీస్తుంది. ఎంత కష్టపడినా సరే విజయం అనేది దక్కదు. ఎంత కష్టపడినా మన కష్టానికి తగిన ప్రతిఫలం కూడా ఉండదు. అవన్నీ తొలగిపోయి బ్రహ్మాండమైన రాజయోగం కలిసి రావాలి అన్నా, మనం మట్టి పట్టిన బంగారంలా ఉండాలి అన్నా, అది ఏ పని చేసినా కలిసి వచ్చి విజయానికి దారి తీయాలి అన్నా ఈ పరిహారాన్ని రేపు చేస్తే చాలు. ఖచ్చితంగా మీ జాతకంలో గురుబలం అనేది అధికంగా ఉంటే ఇక మీకు ఏ లోటు, ఏ డోకా కూడా ఉండదు. అంతేకాదు ఎలాంటి లోటు కూడా రాదు. కాబట్టి గురుబలం అనేది ఎవరి జాతకంలో అధికంగా ఉన్నా అలాంటి వారికి వెనుకబడిపోయిన పనులు ముందుకు వస్తాయి. అన్నీ కూడా చకచక జరిగిపోతాయి. వారు తక్కువ కష్టపడినా ఎక్కువ ప్రతిఫలాన్ని పొందగలుగుతారు. అలా గురుబలాన్ని మనం కూడా పెంచుకోవాలి అంటే రేపు ఎంతో పవిత్రమైనటువంటి వరలక్ష్మి వ్రతానికంటే ముందు వచ్చే sravana guruvaram రోజున ఎవరైతే pasupu nititho ఈ పరిహారాన్ని చేస్తారో అలాంటి వారికి తప్పకుండా గురుబలం అనేది అధికంగా పెరుగుతుంది. అయితే ఈ పరిహారాన్ని ఎలా చేయాలి అంటే ముందుగా రేపు చాలా పవిత్రమైనటువంటి రోజు, వరలక్ష్మి వ్రతానికంటే ఒక్కరోజు ముందు వస్తున్న గురువారము. guruvaram రోజున విష్ణుమూర్తిని పూజించాలి. రాగి చెట్టుని తాకి రాగి ఆకుని ఇంట్లోకి తెచ్చి ఆ ఆకుపైన విష్ణుమూర్తి ముందు ఫోటో అంటే విష్ణుమూర్తి ఫోటో ముందు ఆకుపైన దీపాన్ని వెలిగించాలి. ఆ రాగి ఆకు అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం కాబట్టి రాగి ఆకు పైన దీపాన్ని వెలిగించి ఒక గాజు గ్లాసుని తీసుకోవాలి. లేదా మట్టి పాత్రనైనా లేదా రాగి చెంబునైనా పర్వాలేదు. అలా ఏదైనా ఒక గ్లాసుని కానీ ఏదైనా ఒక పాత్రను కానీ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత అందులో కొద్దిగా పసుపుని వేయాలి. అలానే కొన్ని స్వచ్ఛమైన నీరుని పోయాలి. అంటే పరిహారానికే కదా అని చెప్పి ఏ నీటిని పడితే ఆ నీటిని పోయకూడదు. మనం పవిత్రంగా నమ్మకంతో ఈ పరిహారాన్ని చేయాలి. అప్పుడే ఫలితం అనేది ఊహించని స్థాయిలో ఉంటుంది. కాబట్టి మంచి పవిత్రమైనటువంటి పని కోసం చేస్తున్నాము, మంచి జరగాలి అని మంచి కోరుకొని చేస్తున్న పరిహారం కాబట్టి ఇందులో పవిత్రమైన నీటిని పోసి కొద్దిగా పసుపుని వేసి అందులోనే ఒక 3 నుండి 4 తులసి ఆకులను వేయండి. తులసి చెట్టు సాక్షాత్తు విష్ణుమూర్తి యొక్క ప్రతిరూపంగా భావిస్తూ ఉంటాము. లక్ష్మీనారాయణుల స్వరూపంగా పూజిస్తూ ఉంటాము. విష్ణుమూర్తి తులసి చెట్టులో ఉంటారని నమ్ముతూ ఉంటాము. అలాంటి పవిత్రమైన తులసి ఆకులను ఈ పసుపు నీటిలో వేయండి. ఇందులోనే చిటికెడు పచ్చ కర్పూరాన్ని వేయండి. పచ్చ కర్పూరం అంటే చెప్పలేనంత ప్రీతికరం విష్ణుమూర్తికి, అలానే లక్ష్మీదేవికి. కాబట్టి ఇందులో కొద్దిగా పచ్చ కర్పూరం, అలానే 5 లేదా 3 తులసి ఆకులు, కొద్దిగా పసుపు, కొన్ని నీటిని పోసి బాగా కలిపి ఆ నీటిని విష్ణుమూర్తి పటం ముందు పెట్టి బాగా నమస్కరించుకోండి. అంటే మీ జాతకంలో ఉండే దోషాలు మీ చుట్టూ ఉండి మీకు విజయాన్ని కలగకుండా ఉండే అడ్డుకుంటున్న దుష్టశక్తులు మీ ఇంట్లో ఏ మూలన దాగి ఉన్నా చెడు క్రిములైనా తొలగిపోయి మీ యొక్క దరిద్ర బాధలు అన్నీ తొలగిపోయి జాతకంలో నుండి అన్ని రకాల దోషాలు తొలగిపోయి మీ జాతకంలో రాజయోగం పట్టాలి అని విష్ణుమూర్తిని వేడుకోండి. తరువాత ఆ నీటిని మీ ఇంట్లో ఉండే గోడలపైన చల్లండి. ఒక తమలపాకు సహాయంతో కానీ ఒక మామిడి ఆకు సహాయంతో కానీ ఆ నీటిని మీ ఇల్లంతా కూడా చల్లండి. అలా చల్లేసి మీ ఇంట్లో అంటే ఇలా చల్లిన తర్వాత మీ ఇంట్లో ఒక ఉత్తరం దిక్కు కొన్ని వాటర్ని పోయండి. అంటే ఒక 2-3 డ్రాప్స్ని పోయండి. అలానే ఈశాన్యం దిక్కున ఒక 2-3 డ్రాప్స్ని పోయండి ఆ నీటిని. తర్వాత ఆ మిగిలిన నీటిని ఎవరు తొక్కని ప్రదేశంలో కానీ లేదా సింకులో కానీ పోసి వాటర్ తిప్పేయండి. ఇలా రేపు sravana guruvaram అలానే వరలక్ష్మి వ్రతం కంటే ముందు వచ్చే రోజున చేస్తే గనక అన్ని దరిద్రాలు తొలగిపోతాయి, కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. అలానే మీ చుట్టూ ఉండే దుష్టశక్తులు తగ్గిపోయి మీకు అన్ని గ్రహాలు అనుకూలిస్తాయి. అద్భుతమైన విజయాలను సాధించగలుగుతారు. ఏది కోరుకున్నా అది ఖచ్చితంగా నెరవేరుతుంది.
అన్నింటికంటే ముఖ్యంగా మీ యొక్క కష్టానికి తగిన ప్రతిఫలం అనేది వస్తుంది. వృధా ఖర్చులు అనేవి తగ్గిపోతాయి. సకల దైవానుగ్రహంతో జీవితంలో దేనికి లోటు లేకుండా ఆనందంగా జీవించగలుగుతారు. ఈ యొక్క పరిహారం చేయటం వల్ల ఖచ్చితంగా ఒక 24 గంటల్లోనే పాజిటివ్నెస్ని మీరే గమనిస్తారు. తెలుసుకున్నారు కదా Repu guruvaram రోజున ఏ పరిహారం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.